మీలో చాలా మంది జవాబులు ఇవే. సార్ వాక్యం మాకెక్కదు సార్, పాస్టర్లు చెప్పే మాట నమ్మం సార్. మరేం కావాలి? అద్భుతాలు కావాలి. అద్భుతాలు. కర్చీఫ్ ఎవడని వేసుకొస్తే ఆడ వెనకాల వెళ్ళిపోతాం, మట్టి ఎవడని వేసుకొస్తే ఆడ వెనకాల వెళ్ళిపోతాం, మీద బూడిద వేసుకుంటే కనుక ఆడ వెనక. అద్భుతం కావాలి మాకు, అద్భుతం అద్భుతం. ఎక్కడ ఈడు కూడా అదే మాట అన్నాడు, నేనేం కల్పించట్లా, చూడు ఉన్నది ఉన్నట్లుగా. ముప్పై వచనం, అతడు తండ్రివైన అబ్రహమా అలాగ అనవద్దు, మృతుల్లో నుండి వాడి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుతారని చెప్పాను. అయ్యా ఒక అద్భుతం జరిగితే ఎవడైనా సమాధుల నుంచి బయటకు వచ్చేస్తే లేచి వచ్చాడు రా అని నమ్ముతారు సార్ అని అంటే అబ్రహాం అడుగుతా సార్, హలో దేవుని వాక్యం నమ్మనోడు అద్భుతాన్ని నమ్ముతాడంటే నేను చోరు పువ్వు పెట్టుకున్నాను రా చెప్పరా. అద్భుతం గ్యారంటీయా, వాక్యం గ్యారంటీయా? హలో అబద్ధం ఆడద్దా, నీ మనసులో ఏముందో చెప్పు నాకు. నువ్వేం కోరుకుంటున్నావు? వాక్యాన్ని కాదు. అద్భుత స్వస్థత సభలంటే ఎగేసుకుంటూ వెళ్తారే, వాక్యం చెప్తానంటే లేదా మీకు? ఇక్కడ చూడండి, అద్భుతాలకు ఎవడ పడరా. అద్భుతాలు చూడటానికి బాగుంటది, తమాషా బాగుంటది, చూసి చప్పట్లు కొడతానికి బాగుంటది, కానీ గుండెకు గుచ్చుకునేది అద్భుతం కాదు, వాక్యం. వాక్యం. ఆయన ఇస్తున్నటువంటి జవాబు ఏంటి చెప్తా? అందుకతడు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో. చచ్చిపోయిన వాళ్ళ నుంచి ఒకడు లేచినా కూడా నమ్మరు. నువ్వు అనుకుంటావు అద్భుతాలు వస్తే నా జీవితంలో మార్పు వస్తుందని, రాదు. దేవుని మాట అదే. కొద్దిసేపు ఉంటుంది అదే. అద్భుతం జరిగిందని సాక్ష్యం చెప్పడానికి బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలాగ వాగ్దానం చేయలేదు? ప్రభా నాకు ఉద్యోగమే, నమ్మకంగా ఉంటా. ప్రభా నాకు పెళ్లి చేయి, నమ్మకంగా ఉంటా. ప్రభా నాకు బిడ్డని, నమ్మకంగా ఉంటా. ప్రభా నా యొక్క వృత్తిని అభివృద్ధి పరచు, నమ్మకంగా ఉంటా. ప్రభా నాకు ఇల్లు ఒకటి, నమ్మకంగా ఉంటాను అని కొన్ని రోజులు ఎంత మానేలా మానేలా? నిలబడేది అద్భుతం కాదు, వాక్యం. నేను అద్భుతాలకు వ్యతిరేకనా? కాదు, అస్సలు కాదు. అద్భుతాలు నమ్మనా? కాదు. నేను అద్భుతాలు నమ్ముతాను, స్వస్థత ప్రార్థనలు నమ్ముతాను, నేనే చేస్తాను స్వస్థత ప్రార్థనలు, డౌట్ లేదు, చేస్తాను నేను. కానీ నాకు నమ్మకం వాక్యం మీద, అద్భుతం మీద కాదు. నేను ఇల్లు కట్టింది వాక్యం మీద, నా విశ్వాసం కట్టుకుంది వాక్యం మీద. నేను చచ్చిపోతే నాతో వచ్చేది వాక్యం, అద్భుతం కాదు, అద్భుతం కాదు. ఈ మధ్యాహ్నం మిమ్మల్ని అడుగుతున్నాను, వాక్యం మీ గుండెల్లో పనిచేస్తుందా? యేసయ్య చక్కటి అవకాశం ఇస్తున్నాడు. ఏమన్నా తెలుసా? రేయ్, బతుకున్నప్పుడే ఒక నిర్ణయం తీసుకో, బతుకున్నప్పుడే వాక్యం మీద మనసు పెట్టుకో అని. చచ్చిపోయిన తర్వాత నువ్వు చేయలేవు.